Tollywood star hero, Janasena అధినేత power star pawan kalyan గారు నేడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో బిజీగా ఉన్నారు. ఆయన ఇప్పుడు ఆంధ్రప్రదేశ్కు ఉప ముఖ్యమంత్రిగా ఉన్నారు. పైగా కొన్ని మంత్రి పదవులు కూడా ఉన్నాయి. ఆ పనులతో ఆయన నిరంతరం బిజీ బిజీగా ఉన్నారు. మరి ఆయన సినిమాల సంగతి ఏంటి? ప్రస్తుతం పవన్ చేస్తున్న సినిమాలు 3. వీటిలో సుజీత్ దర్శకత్వంలో చేస్తున్న ఓజీ సినిమా ఒకటి. పవన్ చేసిన సినిమాలన్నింటిలో ఎక్కువ భాగం షూటింగ్ పూర్తి చేసుకున్న మూవీ ఇదే. పవన్ మరో 20 రోజులు టైం కేటాయిస్తే చాలు, ఓజీ మూవీ షూటింగ్ పూర్తయిపోతుంది. ప్రస్తుతం రాజకీయాలతో బిజీగా ఉన్న pawan kalyan గారు త్వరలోనే కాల్ షీట్లు ఇవ్వనున్నారట. ఇలా pawan kalyan గారు అటు రాజకీయాలు ఇటు సినిమాలంటూ ఫుల్ బిజీగా మారుతున్న విషయం మనకందరికీ తెలిసిందే. అయితే ఇటీవల ఒలింపిక్స్లో pawan kalyan గారి పేరు మారుమోగిన విషయం తెలిసిందే. చిరంజీవి ఫ్యామిలీ ప్యారిస్కి వెళ్ళినా తెలిసిందే. అక్కడ pawan kalyan గారి పేరుతో అభిమానులు దద్దరిల్లించారట. ఇక దీనిపై చాలామంది సెలబ్రిటీలు కూడా ఇప్పటికే స్పందిస్తూ ఉన్నారు. తాజాగా అంబానీ కొడుకు అనంత్ అంబానీ గారు సంచలన వ్యాఖ్యలు చేశారట pawan kalyan గారి గురించి. ఆయన మాట్లాడుతూ, pawan kalyan గారి పేరు ప్రస్తుతం ఇండియాలో ఎక్కడ చూసినా వినబడుతోంది. నాకు ఇష్టమైన hero Pawan. Deputy CM Pawan Kalyan గారికి నేను పెద్ద అభిమానిని. ఒలింపిక్స్లో pawan kalyan గారి క్రేజ్ చూసి నేను నిజంగానే షాక్ అయ్యా అంటున్నారట అనంత్ అంబానీ గారు. ప్రస్తుతం ఈ వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాలు. ఇక ఇదిలా ఉండగా pawan kalyan గారు ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎంగా రాణిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. తన వద్దకు ఏ సమస్య వచ్చినా వెంటనే పరిష్కరిస్తున్నారు pawan kalyan గారు.